మనస్సును నిగ్రహించడానికి ఏది ఉత్తమం? అజపమైన మంత్రాన్ని జపించటమా, ఓంకారాన్ని జపించటమా అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని అడిగారు. దానికి రమణుల జవాబు, అజపమంటే నీ ఉద్దేశం ఏమిటి? సోహం సోహం, నేను అతడినే, నేను అతడినే అని నోటితో ఉచ్చరిస్తూ ఉంటుంటే అజపం అవుతోందా? అప్రయత్నంగా ఒక్క మాట కూడా ఉచ్చరింపకుండానే సాగిపోయే జపాన్ని తెలుసుకోవడమే అజపమంటే. అసలైన ఈ అర్థాన్ని తెలుసుకోకుండా అజపమంటే సోహం సోహం అని లక్షల సార్లు లెక్క పెట్టుకుంటూ జపించడమే అని అనుకుంటారు. జపాన్ని ప్రారంభించే ముందు ప్రాణాయామం చేయమంటారు. అంటే ముందు ప్రాణాయామం చేసి ఆ తర్వాత మంత్రాన్ని జపించటం. ప్రాణాయామంలో మొదట నోరు మూసుకోవాలి కదా. ఊపిరి బిగపెట్టడం వల్ల దేహంలోని పంచభూతాలు బంధింపబడి నిగ్రహింపబడతాయి. ఇక మిగిలేదల్లా ఆత్మే. తనంతట తాను ఆ ఆత్మ అహం అహం అని అంటూ ఉంటుంది. అదే అజపం అంటే. ఇది తెలిస్తే నోటితో జపించేది అజపం ఎట్లా అవుతోంది? స్వచ్ఛందంగా నిరాటంకంగా తైలధార వలె జపించే ఆత్మని ఎరగటమే అజపం, గాయత్రి అన్నీను. జపాన్ని చేసేదెవరో తెలిస్తే జపమంటే ఏమిటో తెలుస్తోంది. జపాన్ని చేసేదెవరో అన్వేషించి గుర్తిస్తే ఆ జపమే ఆత్మ అవుతోందని సెలవిచ్చారు రమణులు. ఓం శ్రీ రమణాయ.